అనుమతులు లేని 7 ఇసుక లారీలు సీజ్ చేసిన పోలీసులు. పెదకూరపాడు పోలీసులు ఎలాంటి అనుమతులు, బిల్లులు లేకుండా ఇసుకను తరలిస్తున్న 7 లారీలను పట్టుకున్నారు. వాహన తనిఖీల్లో భాగంగా ప్రత్యేక పికెటింగ్ ఏర్పాటు చేసి బిల్లులు లేని లారీలను శనివారం ఎస్ఐ గిరిబాబు గుర్తించి స్టేషన్ కు తరలించారు. కేసు నమోదు చేసి పట్టుబడ్డ లారీలను తహసీల్దార్ ద్వారా మైనింగ్ విభాగానికి అప్పగించినట్లు ఎస్ఐ తెలిపారు.
ఆర్యవైశ్య సంఘం నందిగామ గత 59 నెలల నుంచి నందిగామలో ఆర్యవైశ్య వృద్ధాప్య పెన్షన్ పేరున మనం ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ఒకరికి, పెద్దవారికి ఒక్కొక్కరికి 500 రూపాయలు చొప్పున 10 మందికి 5,000 రూపాయలు పెన్షన్ ద్వారా పంపిణీ చేస్తున్నాం. ఇది డిసెంబర్ 1వ తారీఖు 60వ నెల. ఈ 60 నెలలుగా కొనసాగుతున్నటువంటి ఈ పెన్షన్ పథకం నందిగామలో చారిత్రాత్మకంగా మంచి పేరు తీసుకొచ్చుకుంది. అయితే ఈ 60 నెలలు అంటే అనేక మంది డోనర్స్ సహాయ సహకారాలతో 30,000 రూపాయలు ఒక్కొక్కరికి ఈ 60 నెలలుగా 30,000 రూపాయలు చొప్పున 3 లక్షల రూపాయలు పంపిణీ జరిగింది. ఈ 60 నెలలు ఇచ్చినటువంటి అనేక మంది డోనర్స్కు ఈ కార్యక్రమం ద్వారా వారికి సభాముఖంగా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కృతులు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ నెల డిసెంబర్ 1వ నెలకి గాను మెయిన్ బజార్ భవనం కొట్లలో మంచి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి కుటుంబం, 10 మంది అన్నదమ్ములతో ఉన్నటువంటి దశ నంబరీగా పేరు ఉన్నటువంటి ఆ కుటుంబం, వారి బ్రదర్స్లో ఒకరైనటువంటి సముద్రాల కృష్ణమూర్తి గారు ఎస్కేఎంగా పిలువబడే ఆ కుటుంబం ఈరోజు ఈ పెన్షన్కి ముందుకొచ్చారు. సముద్రాల కృష్ణమూర్తి గారిని స్మరించుకుంటూ వారి ధర్మపత్ని గారి జయలక్ష్మి గారి ఆశీస్సులతో వారి కుమారులు ముగ్గురు వెంకట సీతారామాంజనేయులు గారు, వెంకట కిరణ్ కుమార్ గారు, వెంకట సముద్రాల వెంకటేశ్వరరావు గారు, వీరు ముగ్గురు కలిసి వారి యొక్క వితరణని ఈ విధంగా చాటుతున్నారు. వారికి శిరస్సు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కృతులు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. 4 సార్లుగా క్రమం తప్పకుండా వీరు ఈ కార్యక్రమానికి వారి చేయూతను అందిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కొక్కరుగా వచ్చి తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. నోముల లక్ష్మీకాంతమ్మ. తీసుకోమ్మా. దా జైన సామ్రాజ్యం. దా నెమ్మదిగా రా. పట్టుకో పట్టుకో, ఏం కాదు, పట్టుకో.
పట్టుకుంటే.
ఏం కాదు, ఏమనుకోరమ్మా, ఏం పర్లేదు, ఏముంది అయిపోయాను. అటు చూడు. పుష్పావతి, పుష్పావతి.